మంచిది ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ప్రభు సన్నిధిలో ఎలాగున ప్రభుని స్తుతించుటకు, ఆరాధించటానికి ప్రభు మనకిచ్చిన ఈ మంచి అవకాశాన్ని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. కీర్తనకారుడు రాస్తున్నాడు కదా, 103వ కీర్తన చూసినా 104వ కీర్తన చూసినా, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము అని ప్రారంభిస్తూ ఉంటాడు. యెహోవా నా దేవా, నీవు అధిక ఘనత వహించిన వాడవు, నీవు మహత్యమును ప్రభావమును ధరించుకుని ఉన్నావు అని ప్రారంభిస్తూ ఉంటాడు ఈ 104వ కీర్తన. ఈ 104వ కీర్తన అంతటిలో కూడా దేవుడు ఎంత గొప్ప అద్భుతమైనటువంటి సృష్టిని కలుగు చేశాడో, ఆ సృష్టి దేవునికి ఎలా లోబడుతూ ఉందో, దేవునికి మాటకు ఎంత విధేయత చూపిస్తుందో మనకు ఈ కీర్తనలోని కనబడుతూ ఉంది. ప్రియులారా గమనించండి, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము అని భక్తుడు ఎందుకు రాస్తున్నాడు అనంటే, దేవుణ్ణి సన్నుతించాలి, దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి మహిమపరచాలి, దేవుని నామాన్ని ఘనపరచాలి. ఎందుకు అనంటే ఆయన సృష్టిని కలుగు చేశాడు గనుక, సృష్టిలో ఉన్న సమస్తమును కూడా ఆయనే నిర్మించాడు గనుక, ఆకాశ పక్షులను, ఆకాశములను, ఏమండి వినండి, నక్షత్రములను, సూర్యచంద్ర నక్షత్రాలను, ఏమండి వినండి, అలాగనే మేఘములను, ఈ భూమి యొక్క చరములను, విత్తనములిచ్చే ఫలవృక్షములను, సముద్రములను, సముద్రములో ఉన్న మత్స్యములను, జలరాశులను, ఏమండి భూమి మీద ప్రాకు పురుగులను, జంతువులను, పక్షులు అన్నిటినీ కూడా కలుగజేసింది ఎవరు అనంటే దేవుడే. అందుకనే ఆయన నామం ఘనమైనది. యెహోవా నామమును స్తుతించండి, ఆయన నామాన్ని ఘనపరచండి, ఆయన నామము స్తుతి నొందదగినది, ఆయన ప్రభావం కలిగిన వాడు, ఆయన మహిమ కలిగిన వాడు, అందుకు దేవుణ్ణి స్తుతించండి. ఈ విశ్వమంతటికి ఆయనే అధికారి కలిగిన వాడు, అధికారము కలిగిన వాడు. వినండి నా ప్రియమైన వర్లరా, అధినేత ఆయన కనుక సార్వభౌమాధికారము కలిగిన వాడు ఆయన. ఆయనను మనము స్తుతించాలి, స్తుతించాలి. కనుక ఈ ఉదయకాలము లేచి ప్రభువుని స్తుతించేటువంటి గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకిచ్చాడు. ప్రియులరా, అనేకులకు లేదు ఈ భాగ్యం. దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి ఆరాధించాలి, దేవుణ్ణి మహిమపరచాలి, దేవుణ్ణి ఘనపరచాలి అనేటువంటి ఆలోచన చాలామందికి లేదు, ఆ ఉనికి లేదు.
పక్షులు, ప్రకృతి దేవుణ్ణి స్తుతిస్తూ ఉంది. ఉదయాన్నే లేచి ఏమండి, దేవా నీకు స్తోత్రమయ్యా, నీకు స్తుతులయ్యా, మమ్మల్ని పోషిస్తున్నావు, మమ్మల్ని కాపాడుతూ ఉన్నావని ప్రకృతిలో ఉన్న ప్రతి జీవరాశి దేవుని స్తుతిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఎంతవరకు స్తుతించాలి అని అంటే ఈ కీర్తన చివరిలో రాస్తుంటాడు. ఈ కీర్తన అంతట్లో కూడా ఏమండి, ఈ భూమి మీద ఉన్నటువంటి జంతువుల కోసం, జలరాశుల కోసము, ఏమండి సముద్రముల కోసం, అన్నిటి కోసం రాస్తూ ఉంటాడు భక్తుడు. అయితే 33వ కీర్తన వచ్చి మనం చూడగా ప్రియులరా, ఏమండి ఈ 104 33లో మనం చూడగలిగితే, చరణంలో మనం చూడగలిగితే, నా జీవితం అంతయు నేను యెహోవాకు కీర్తనలు పాడెదను భక్తుడు అంటున్నాడు. ఏమండి 32 అంటాడు కదా, ఆయన భూమిని చూడగా అది వణుకును, ఆయన పర్వతమును ముట్టగా అవి పొగరాజును, నా జీవితకాలం అంతయు నేను యెహోవాకు కీర్తనలు పాడెదను. ఎంతకాలం చేయాలయ్యా అంటే జీవితకాలం అంతా కూడా ఆయనకు కీర్తనలు పాడాలి నేను. అందుకని దావీదు ఎన్ని కీర్తనలు రాశాడండి. దావీదు ఎన్నో కీర్తనలు రాశాడు, పాడుతున్నాడు. ఏమండి, ప్రయాణములో పాట, పనిలో పాట, నీరసంగా ఉన్నప్పుడు పాట, వేదనలో ఉన్నప్పుడు పాట, సంతోషంలో ఉన్నప్పుడు పాట. దావీదు తన జీవితంలో విజయము పొందినప్పుడు పాడతాడు. ఒంటరిగా ఉండి అయ్యో నేను బాధలో ఉన్నాను, దుఃఖములో ఉన్నాను, బాధలో ఉన్నప్పుడు పాడతాడు. వింటున్నారా? సంతోషంగా ఉన్నప్పుడు పాడుతున్నాడు, వ్యాధితో బాధపడుతున్నప్పుడు కూడా పాడుతున్నాడు, శత్రువులపై విజయం పొందినప్పుడు పాడుతున్నాడు, శత్రువులు ఇతన్ని ఓడించినప్పుడు కూడా పాడుతున్నాడు, శత్రువులు తరుముతున్నప్పుడు పాడుతున్నాడు. ఏమండి, సమస్యలు ఏమండి ఎక్కువైనప్పుడు పాడుతున్నాడు. వినండి, కనుక ప్రతి విషయమునందు దేవునికి కీర్తనలు పాడుతున్నాడు దావీదు. దావీదా దావీదా ఎంతకాలం పాడుతావు దావీదా అంటే, దావీదు అంటాడు, నా జీవితకాలమంతయు నేను యెహోవాకు కీర్తనలు పాడెదను. పాడగలమా ఈ రోజున మనం? నా జీవితం కాలమంతా నేను ఆయనకు కీర్తనలు పాడుతూ బ్రతుకుతానయ్యా. వంట చేసేటప్పుడు, ఇల్లు ఊడ్చేటప్పుడు, పని చేసేటప్పుడు, ప్రయాణమై వెళుతున్నప్పుడు, బండి మీద వెళుతున్నప్పుడు, కారులో వెళుతున్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు, నేను పండుకుంటున్నప్పుడు, లేచినప్పుడు, నా జీవితకాలమంతా నేను ఆయనకు కీర్తనలు పాడగలను అని చెప్పగలవా? ఏదైనా చిన్న సమస్య వస్తే ఏమండి, ఆ రోజు ఇంట్లో కూర్చుంటావు. ఏదైనా బాధ కలిగితే ఇంకెక్కడికి మందిరానికి రావు, ఎవరి దగ్గరికి వెళ్ళవు, ఎవరితో మాట్లాడవు, అలా ఒంటరిగా కూర్చోవటం.
దావీదు అలా చేయలేదు. దావీదు కీర్తనలు పాడుతున్నాడు, దేవుని మందిరాన్ని విడిచిపెట్టట్లేదు. ఈ రోజున కష్టం వచ్చిందని, బాధ కలిగిందని, శ్రమ కలిగిందని దేవునికి దూరం అవుతున్నావు. అది నువ్వు జీవితంలో విజయాలు చూడలేవు. నువ్వు జీవితంలో విజయంను చూడాలంటే దావీదు నడిచినట్టుగా నడుచుకో. దావీదు దేవుని కీర్తిస్తున్నాడు, కీర్తనలు పాడుతూ ప్రభుని స్తుతిస్తున్నాడు. ఎంతకాలం అంటాడు? జీవితకాలమంతా నేను యెహోవాకు కీర్తనలు పాడతాను. మైక్ ఇస్తే పాట, లేకపోతే మౌనం, అది ఉండకూడదు. మైక్ ఇచ్చినా ఇవ్వకపోయినా, కింద కూర్చున్నా బయట కూర్చున్నా, లేకపోతే రోడ్డు మీద ఉన్నా సరే నేను నా దేవుని స్తుతిస్తూనే ఉంటాను, పాడుతూనే ఉంటాను. ఎవరు పాడుతున్నా వారితో నా స్వరాన్ని కలుపుతాను. ఏక మనస్సు, ఏక హృదయం, ఏక తాత్పర్యము. ప్రియులారా గమనించండి. కనుక దేవునిని కీర్తించేవారిగా ఉండాలి మనం. అంటే నీ హృదయ అంతరంగములో నుంచి రావాలి పాటలు. పాట ఎప్పుడూ కూడా మనుషులను ఏమంటే ఇంప్రెస్ చేయడానికి ఉండకూడదు, మనుషులను సంతోషపరచడానికి ఉండకూడదు, మన గొప్పతనాన్ని చూపించడానికి పాడకూడదు, ప్రజలు మెచ్చుకోవాలని పాడకూడదు, ప్రజలు పొగడాలని పాడకూడదు, భలే పాడుతున్నావు నీవు అని చెప్పుకోవడానికి పాడకూడదు. నువ్వు ఎందుకు పాడాలి అంటే నీ పాట ద్వారా దేవుడు మహిమపరచబడునుగాక. ఆయన మహిమ పొందాలి, ఆయన ఘనపరచబడాలి. నీ స్వరం ఎలాంటి దానిది ఆయన చూడడం. నువ్వు తాళం కరెక్ట్గా వేస్తున్నావా? ఏమంటే స్కేల్లోనే పాడుతున్నావా? దేవుడు స్కేల్ చూసుకోడు, దేవుడు తాళాలు చూసుకోడు. వాయించు పరంగా పాడుతున్నావా అది చూసుకోడు దేవుడు. నీ హృదయాన్ని చూస్తాడు. హృదయపూర్వకంగా పాడుతున్నావా? గుండె లోతుల్లో నుంచే నీకు పాట వస్తుందా? పాడుతూ పాడుతూ నీకు తెలియకుండా కళ్ళంట నీళ్లు కారుతున్నాయా? అనుభవంతో ఆనందముతో అనుభవిస్తూ పాడుతున్నావా? దేవుడు హృదయాలను చూసేవాడు, పైరూపాన్ని చూసేవాడు కాదు. దావీదు ఏమంటే ఎవరు వింటాడని అరణ్యంలో పాటలు పాడుతున్నాడు? ఎవడు వింటాడని గొర్రెలు కాసుకున్నప్పుడు పాటలు పాడుకుంటున్నాడు? ఎవరికి వినిపించాలని ఫ్లూట్ తయారు చేసుకుని మరి పాడుతున్నాడు? 10 తంతుల సితారతో పాటలు పాడుకుంటున్నాడు. అతని దగ్గర వాయిద్యం ఉంది. ఏమండి పాటలు రాసేస్తున్నాడు, పాటలు ట్యూన్ చేసేస్తున్నాడు. ఏమండి గొర్రెల మధ్యలోని గొర్రెలు ఏ ట్ర డ్ర అనుకుంటూ అక్కడ ఓ పాట రాసి పాడుకుంటున్నాడు. అక్కడ ఎవరు వింటున్నారు? చెట్లు, బండలు, గొర్రెలు, ఇంకెవరున్నారు అక్కడ? కానీ ఎవరిని ఆనందించడానికి, ఎవరిని ఆనందపరచడానికి పాడుతున్నాడంటే నా దేవునికి నేను పాడుతున్నాను. వింటున్నారా? అమ్మ పాట పాడు, గొంతుకు బాగోలేదండి, గొంతుకు బాగోలేదు. ఎవరికి కావాలి నీ గొంతుకు బాగుంటే ఎవరికి కావాలి, బాగోపోతే ఎవరికి కావాలి? దేవుడికి నచ్చిందా లేదా నీ పాట?
ఏమండి, దేవుణ్ణి సంతోషపరి అవకాశం వచ్చిందా పాడు, ప్రభుని స్తుతించు. ఒకవేళ నువ్వు ఏమండి మైకి తీసుకోలేదా, కిందైనా కూర్చున్నా కిందైనా ప్రభుని స్తుతించు. కానీ నువ్వేం చేయాలి? యెహోవాకు కీర్తనలు పాడుతూ ఎంతకాలం? నా జీవితకాలం అంతా దావీదు చేస్తున్నాడు. అందుకే దావీదును దేవుడు అంతగా ఆశీర్వదించాడు, దావీదు అంతగా ఇష్టపడుతున్నాడు, అంతగా ప్రేమించాడు, అంతగా ఆశీర్వదించాడు. ప్రియ దేవుని బిడ్డలు గమనించండి, ఎంతకాలం పాడాలయ్యా అంటే జీవితకాలం అంతా యెహోవాకు కీర్తనలు పాడమంటున్నాడు. ఏమండి, నేనెంత కాలము నా దేవునికి కీర్తించెదను, నేనున్నంత కాలము ఏమండి నా దేవుని కీర్తించెదను. వింటున్నారా? దావీదు అంటున్నాడు అన్నమాట, నేను ఉన్నంత కాలము నా దేవుని కీర్తిస్తానయ్యా, ఆయన కీర్తి, ఆయన గొప్పతనాన్ని నేను ప్రకటిస్తానయ్యా. సువార్త ప్రకటించొద్దు అంటున్నారు, సువార్త ప్రకటించొద్దు అంటున్నారు. ప్రకటించక పాటలు పాడుకుంటూ రోడ్డు మీద నుంచి వెళ్ళి ఎవడాపుతాడు నిన్ను? టీ తాగుతున్నావు, టీ తాగుతూ దేవుని స్తుతిస్తూ పాట పాడు, ఎవడాపగలడు నీ పాట? ఏమండి, హోటల్లో కూర్చున్నావు, దేవుని పాట పాడుకుంటున్నావు, ఎవడాపగలడు నీ పాట? పాటే ఒక సువార్తగా మారిపోతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవడాపగలడండి? అంటున్నాడు, నేను ఉన్నంత కాలము నా దేవుణ్ణి కీర్తించెదను, కీర్తిస్తానంటున్నాడు. కీర్తించండి, ఆయన కీర్తిని ప్రచురం చేయండి. ఏమండి అంటాడు కదా 34లోని, ఆయనను గూర్చిన ధ్యానము ఆయనకు ఇంపుగా నుండును. ఎవరిని గూర్చిన ధ్యానము? దేవుణ్ణి గూర్చి నువ్వు ధ్యానం చేయి, అది ఆయనకి ఇంపుగా ఉంటుంది. అబ్బో, కొంతమంది ధ్యానాలు గాల్లో మేళ్ళ కడతారు, ఇది చేసేద్దాం, అది చేసేద్దాం, ఇది అలాగ, ఇది అలాగా. ఏమంటే తడి తక్కువ, తడి తక్కువ, తమాషా ఎక్కువ. ఎట్టున్నారా? గాల్లో మేళ్ళ కట్టక్కర్లా, దేవుడు నీకు ఏది ఇవ్వాలో అది ఇస్తాడు. వింటున్నారా? నువ్వు ఊహాగానాలతో ఏమైనా ఊహించుకుంటూ అలాగా ఇలాగని ఊహల్లోకి వెళ్ళిపోనక్కర్లేదు. దేవుడు ఏ సమయాన్ని దేవుడు నీకు ఏది ఇవ్వాలో ఆయనకి తెలుసు. ఇప్పుడు నీ బిడ్డలకు ఏ టైంలో గౌను కొనాలో, ఏ టైంలో భోజనం పెట్టాలో, ఏ టైంలో సిరప్ వేయాలో, ఏ టైంలో బిర్యానీ పెట్టాలో నీకు తెలుసా తెలీదా? అది అడిగితే నెత్తామా? ఆ బుడ్డది అడిగితే నెత్తామా? ఏమండి, అడిగిన వెళ్ళి ఇచ్చేస్తామా? వాళ్ళ అవసరాన్ని బట్టి వాళ్ళకి ఏది కావాలి. ఇప్పుడు జ్వరం వచ్చింది, ఎవడో బిర్యానీ తిన్నా, కబాబు తిన్నాడు, నాకు అది కావాలి అంటే కబాబు పెడతావా నువ్వు? అమ్మా నీకు జ్వరం వచ్చిందే తినకూడదు తల్లి అని బుజ్జగించి ఎత్తుకొని లాలించి పక్కకి తీసుకెళ్ళి దానికి నచ్చిన ఫుడ్ ఏ పెరుగన్నమో పెడతావు. ఎందుకు? ఆరోగ్యం కొరకు. మా అమ్మ ఎంత చెడ్డదో, అందరూ కబాబులు తింటున్నా కబాబు పెడతలేదు అనేది మనసులో తిట్టుకుంటున్నా నువ్వేం చేస్తావు? ఎత్తుకొని దూరంగా తీసుకెళ్ళి దానికి నచ్చిన ఫుడ్ ఏదో బిస్కెట్టో లేకపోతే ఏ పెరుగన్నమో పెడతావు. అలాగే నువ్వు చెడ్డదనివా? నీ కూతురు లేక నీ కుమారుని యొక్క ఆరోగ్యాన్ని నువ్వు చూచి ఏ సమయంలో ఏది పెట్టాలో నీకు తెలుస్తుంది. అలాగనే నీ ప్రభు ఏ టైంలో నిన్ను హెచ్చించాలో, ఏ టైంలో నీకు ఏది ఇవ్వాలో ఆయనకి తెలుసు. నీకేం తెలుసు? మనకేం తెలుసండి? ఏ టైంలో నిన్ను హెచ్చించాలో, ఏ టైంలో నిన్ను ఉన్నతమైన స్థితికి తీసుకువెళ్ళాలో ఆయనకి తెలుసు. సమస్తం ఎరిగిన వాడు ఆయన. అందుకనే నేనున్నంత కాలము ఏమండి అంటాడు కదా, ఆయనను గూర్చిన ధ్యానము ఆయనకు ఇంపుగానున్నది. దేవుణ్ణి ధ్యానించు. దావీదు అంటాడు, నేను నా మంచముల మీద పడుకునేప్పుడు నేను ఆయనను వాక్యమును ధ్యానిస్తున్నాను, నాకు కొరువి మెదడు దొరికినట్టుగా దొరికిందంటాడు. ఏమండి, యెహోవా ధర్మశాస్త్రం దివారాత్రములు ధ్యానిస్తున్నాను అంటాడు. ఇక ఏం పని ఉంది అంటే ఇక పడుకున్న అదే ధ్యానము, పని చేస్తున్న అదే ధ్యానము. ఏమండి, ఒక తీర్పు చెప్పడానికి వెళ్తాడు, అందరూ కూర్చుంటారు, అరే టైం అయ్యింది కొంచెం కూర్చోంటారు వస్తానని చెప్పేసి గదిలోకి పోతాడు, స్తుతిస్తాడు. 7 సార్లు స్తుతించడం అంటే ఎన్నిసార్లు లోపలికి వెళ్తాడు చూడండి. ఏమైనా ఆత్మలు మీకు రాజుగారు లోనికి వెళ్ళిపోతారంటే దేవుని ప్రార్థన చేసుకుని వస్తాడండి ఆయన. చూసారా, 3 పర్యాయములు ప్రార్థన చేస్తున్నాడు, 7 మార్లు స్తుతిస్తున్నాడండి. ఎంత పనిలో ఉన్నా సరే. మనకు పని బిజీ అయితే భోజనం కూడా మర్చిపోతాం. మనకు పని బిజీ అయితే భోజనం కూడా మర్చిపోతాం, మొఖాలు కూడా కడగం కొన్నిసార్లు. కానీ ఆయన ఏది మర్చిపోడో తెలుసా? ఏం మర్చిపోడు? ప్రార్థన మర్చిపోడు, స్తుతించడం మర్చిపోడు. అంటే దేవుని గురించిన ధ్యానము. ఇంకేమన్నాడు తెలుసా? నేను యెహోవా యందు సంతోషించుచున్నాను. ఆయన సంతోషం ఏంటో తెలుసా? రాజ్యము ఎప్పుడు కూడా నేను రాజు అయినందుకు సంతోషిస్తున్నాను అనలేదు, నేను యుద్ధములో జయించాను కనుక నేను సంతోషిస్తున్నాను అనలేదు. ఏమంటే తన బిడ్డలను బట్టి సంతోషించలేదు ఎప్పుడు. తన భార్యను బట్టి కానీ, బిడ్డలను బట్టి కానీ, రాజ్యం బట్టి కానీ, అధికారాన్ని బట్టి కానీ, ఉన్నటువంటి ఏమండి ఆ యొక్క తనకున్న సంపదను బట్టి కానీ ఎప్పుడు సంతోషించలేదు. ఎవరిని బట్టి సంతోషిస్తున్నాడట? నేను యెహోవా యందు సంతోషించుచున్నాను, పాపులు భూమి నుండి లయమైపోదురు గాక. అంటే పాపము చేసేవాడు, దేవునికి దూరంగా ఉండేవారు లయమైపోతారు, ఇంకేమైనా భక్తిహీనులు ఇక నుండకుందురుగాక అని మాట్లాడి, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, యెహోవాను స్తుతించుడి. వింటున్నారా? తను చెప్పుకుంటూ ఇతరులకు కూడా చెబుతున్నారు, మీరు స్తుతించండి, స్తుతించాను గనుక నేను దీవించబడ్డాను, స్తుతించండి మీరు కూడా దీవించబడతారు.
వింటున్నారా? స్తుతితో ప్రారంభిస్తున్నాడు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుమని మొదటి చరణం అన్నాడు. ఏమంటే 35వ చరణంలో చివరి చరణంలో కూడా అంటాడు కదా, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, యెహోవాను స్తుతించుడి అంటున్నాడు. దేవుణ్ణి స్తుతించేవారిగా మనం ఉండాలి. కీర్తన ఏమంటే 103లో అంటాడు, 104లో అంటున్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, కనుక ఆయనను మనము నిత్యము స్తుతించేవారిగా ఉండాలి, ఘనపరిచేవారిగా ఉండాలి, మహిమపరిచేవారిగా ఉండాలి. స్తుతిందాం. ఎప్పటి వరకు అంటే మన జీవితకాలం అంతా ప్రభుని స్తుతించుదాం. అలాంటి కృప పరిశుద్ధాత్ముడు మనకు అనుగ్రహించునుగాక. రండి, తలల వంచి కళ్ళు మూసుకొని, ప్రభువా, ఒకవేళ నిన్ను స్తుతించకుండగా నన్ను నేను కఠినపరుచుకుంటున్నానేమో, లేక బద్ధకస్తుడును బద్ధకస్తురాలునైపోయానేమో, ఇంకా మంచము పట్టి విడిచిపెట్టకుండా మంచం మీద